హాయ్ ఫ్రెండ్స్, నేను Christmas నుంచి new year దాకా తీసిన వీడియోస్ ఇప్పుడు మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి పిల్లలు డాన్స్, ఇది సెమీ Christmas రోజు మా పిల్లలు కూడా ఉన్నారు. చర్చిలో నైట్ టైం అనమాట జరిగింది ఈ డ్యాన్స్ ప్రోగ్రాము. చాలా బాగుంది. నేను వీడియో తీసుకున్నాను. ఇంకా వీడియో తీసి Christmasకి అప్లోడ్ చేయడానికి కొద్దిగా కుదరలేదన్నమాట. నేను అప్పుడు కొద్దిగా బిజీగా ఉన్నాను, అందుకే తీసుకోలేకపోయాను, అదే అప్లోడ్ చేయలేకపోయాను. ఇదిగోండి అందరు చూడండి, చక్కగా మంచి కలర్ఫుల్గా డ్రెస్ వేసుకొని చక్కగా వాళ్ళు చిన్న చిన్న పిల్లలు డ్యాన్స్ వేస్తుంటే చాలా బాగుంటుంది కదా చూడ్డానికి కూడా. ఇంకా Christmas ట్రీ కూడా చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. మేము maximum Christmas plus new year బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. అన్నిటికంటే ఇవి రెండే మెయిన్గా చేస్తామన్నమాట బాగా చర్చీస్లో కూడా. ఇంకా ఇదిగోండి వస్తూ ఉన్నారు కొంతమంది, వెళ్తూ ఉన్నారు. వీళ్ళు పిల్లలది లేట్ అయిపోతుందని చెప్పి వీళ్ళ డ్యాన్స్ ప్రోగ్రామ్ ఎర్లీగా పెట్టారనమాట. ఇంకా ఇది ఇది కూడా సక్సెస్ఫుల్గా పూర్తయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ కూడా ఇప్పుడు వీడియో చూపిస్తాను. అది కొద్దిగా పెద్ద పాటే అన్నమాట. ఇదిగోండి కొంత కొంతమంది యాక్షన్ రాక పక్కన చూసి చేస్తున్నారు. ఇంకా అక్కడ ఎవరో కొద్దిగా చూపిస్తున్నట్టున్నారు డ్యాన్స్ ఇలా వేయాలని చెప్పి. వచ్చిన వాళ్ళు వాళ్ళకి నచ్చిన విధంగా వేస్తున్నారు చక్కగా. అదిగోండి చూడండి లాస్ట్కి వచ్చేసింది. ఇంక ఇదైతే Christmas మాత్రం చాలా బాగా జరిగింది. ఈసారి నేను బాగా సెలబ్రేట్ చేసుకున్నా అనిపించింది నాకైతే. ఇదిగోండి నైట్ ప్రేయర్ అనమాట. Cake cutting prayer night twelve దాకా ప్రేయర్ ఉంటుంది. ఎక్కడ ఏ చర్చిలో అయినా Christmas ముందు రోజు కానీ new year ముందు రోజు కానీ మాకు ప్రేయర్స్ ఉంటాయి, మేము అటెండ్ అవుతాం అన్నమాట. ఇదిగోండి ప్రేయర్ ప్రేయర్ కూడా అయిపోవచ్చింది. కేక్ కటింగ్ చేసి ఇంకా మేమందరం చక్కగా అందరికీ విష్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా పాస్టర్ గారు వాళ్ళంతా పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కట్ చేసి చూపిస్తున్నారు. విషెస్ కూడా చెప్తారనమాట. అలా కట్ చేసుకొని అదొక ఎంజాయ్మెంట్ బాగుంటుంది. కేక్ కటింగ్కి ముందు మాకు మెసేజ్ కూడా ఉంటుంది, అంటే వాక్యం చెప్తారు. ఆ వాక్యం వీడియో తీయలేదు, మరీ లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను ఈ కేక్ కటింగ్ వరకే తీసుకున్నాను అనమాట. ఇంకా లెందీగా ఉంటే మీకు చూడడానికైనా వినడానికైనా నచ్చదు కాబట్టి అందుకే ఎక్కువగా తీసుకోలేదు. ఇదిగోండి మెసేజెస్ పెట్టారు చాలామంది, ఇంకా వీడియోస్ పెట్టారు. నేను వాళ్ళవన్నీ తీసుకొని ఇలా ట్రై చేస్తున్నాను వీడియో ఎడిటింగ్. మీకు వీడియోలో ఇలా నచ్చితే లైక్ చేయండి, ఓకేనా. ఇంకా వేరే చర్చ్ మా బావ వాళ్ళ అబ్బాయి ఈ వీడియో కూడా పెట్టాడు. ఇది విజయవాడలో అనమాట ఈ చర్చ్ కూడా.
తెలిసిన వాళ్ళు ఉంటే కామెంట్స్లో పెట్టండి. విజయవాడలో ఇది ఒక చర్చ్, వాడు వీడియో పెడితే నేను తీసుకున్నాను. ఇంకా ఇది స్కూల్లో సెలబ్రేట్ చేసుకున్నారు. ఇదిగోండి మా బాబు క్లాస్ వాళ్ళు అనమాట. మా పాప క్లాస్ పిల్లలు కూడా వాళ్ళు కూడా క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా చేసుకున్నారు. ట్వంటీ ఫైవ్ అయిపోయి ట్వంటీ సిక్స్లోకి ఎంటర్ అవబోతున్నాం కాబట్టి ఇదిగోండి మెసేజ్ వీడియోతో స్టార్ట్ చేశానన్నమాట. Christmas celebrations plus new year celebrations రెండు కలిపి ఈ వీడియోలో మీకు చూపించి చెప్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు పెట్టిన వీడియోస్ కూడా నేను కవర్ చేసుకుంటున్నాను. క్రిస్మస్కి నేను పెద్దగా ఫొటోస్ ఏం దిగలేదు, ఈ ఒక్క ఫోటో సెల్ఫీ ఫోటో మాత్రమే దిగాను అనమాట. ఇది ఒక్కటే ఉంది కాబట్టి ఇది ఒక్కటే పోస్ట్ చేస్తున్నాను. మా అత్తమ్మ నేను ఇలా దిగాము. నెక్స్ట్ ఇదిగోండి న్యూ ఇయర్ కూడా రెడీగా ఉంది. ఈ చర్చి కూడా ఈ చర్చిలో కూడా బాగా జరుపుతున్నారు. మా తమ్ముడు మా మరదలు కూడా క్రిస్మస్కి ఇలా రెడీ అయ్యారనమాట. సింపుల్గానే బాగుంది కదా. నేను ఈ మధ్యలో సండే రోజు ఫంక్షన్కి వెళ్ళాను, మా ఫ్రెండ్ వాళ్ళ పాపది. అక్కడ మా ఫ్రెండ్స్ కూడా ఇలా ఫొటోస్ దిగారు, వాళ్ళ ఫొటోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. గుర్తుండిపోతుంది కదా ఇలాగా మెమొరీ. మా మరదలు ఇంకొక అక్క అనమాట. ఇది ఇది మళ్ళీ న్యూ ఇయర్ సెలబ్రేషన్ రోజు మా పాప వాళ్ళ క్లాస్లో జరిగిన సెలబ్రేషన్ ఫోటో అనమాట అది. ఇది నేను పెట్టిన చిన్న కోటు, మా ఫ్రెండ్ వేసిన ముగ్గు కూడా ఫోటో తీసుకున్నాను. ఇదిగోండి నేను మా అత్తమ్మ నిన్న న్యూ ఇయర్ రోజు దిగిన ఫొటోస్ అనమాట ఇవి. మా వారు నేను ఇంకా మా ఫ్రెండ్ కూడా తను గ్రూప్లో పెట్టింది. ఈ ఫోటోని కూడా నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇదిగోండి మేము దిగిన ఫొటోస్ పెడుతున్నాను అనమాట. మా అక్క బావ కూడా ఇది విజయవాడలో వాళ్ళు న్యూ ఇయర్ ముందు రోజు కేక్ కటింగ్ ఉంటుంది కదా, ఆ కేక్ కట్ చేసే ఫొటోస్ కూడా పెట్టారు. అవి కూడా వీడియో రూపంలో చూపిద్దామని చెప్పి ఇలా చూ చూపిస్తున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి మా బావ వాళ్ళ బాబు అనమాట. ఇంకా న్యూ ఇయర్ న్యూ ఇయర్ రోజు దిగిన ఫొటోస్. ఫైనల్గా మా మేనకోడలు బర్త్డే అనమాట ఈరోజు అయితే. ఈరోజు సెకండ్ కదా, ఈరోజు మా మేనకోడలు బర్త్డే కూడా. ఇంకా నేను హ్యాపీ న్యూ ఇయర్కి పెట్టిన వీడియో అయితే ఇది. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే కంపల్సరీ షేర్ చేయండి. ఇంకా మేము న్యూ ఇయర్ రోజు వెళ్ళాం వెళ్ళాం చర్చికి. ఇవి న్యూ ఇయర్ రోజు తీసిన వీడియో అనమాట. చర్చిలో జరుగుతున్న ప్రేయరు, సార్ పాస్టర్ గారు చెప్తున్న వాక్యం అవంతా మా బాబుతో వీడియో తీయించుకున్నాను. లైవ్ పెడదాం అనుకున్నాను కానీ అంత కుదరలేదు. ఇంకా కుదిరిన వరకు వీడియో తీసుకొని కవర్ చేసి మీకు చూపించాలని, క్రిస్మస్కి ఎలాగో వీడియో పెట్టలేకపోయాను కాబట్టి ఈరోజు వీడియో పెడితే తెలియని వాళ్ళు చూసి చూస్తారు కాబట్టి ఇలా పెట్ట పెడుతున్నాను అనమాట.
మీకు నెగిటివ్గా మాత్రం ఏ కామెంట్స్ పెట్టకండి. ఈ వీడియో అనేది నచ్చితేనే లైక్ చేసి షేర్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే. ఓకేనా? చూసి నచ్చితేనే లైక్ చేసి కామెంట్స్లో పెట్టండి. ఓకేనా? ఇవి ఇలాంటివి స్వీట్ మెమరీస్గా ఉంటాయి. అందుకే నేను వీడియో కవరేజ్ చేసుకుంటున్నాను. అది కూడా యూట్యూబ్లో పెట్టామంటే ఇంకా బాగుంటుంది కదా, నా కోరిక తీరుతుంది. అలాగా నాకు ఒక వీడియో కూడా వచ్చినట్టు ఉంటుంది. క్రిస్మస్కి జనవరికి మాత్రం మేమందరం ఫ్యామిలీతో సహా చర్చికి వెళ్ళి చక్కగా ప్రే చేసుకొని సెలబ్రేట్ చేసుకున్నాము. ఈ ఇయర్ చాలా బాగా జరిగింది అనిపించింది. మీకు మా బ్లెస్సెస్, మీరు మా మాకు బ్లెస్సెస్ ఇవ్వండి, మేము కూడా ఇంకా ప్రేయర్ చేస్తాము మీ మా నా వ్యూయర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరి కోసము. ఓకేనా? Thank you for watching. ఈరోజు అయితే వాగ్దానాలు కూడా తీస్తారు, ఆ వీడియో తీయడం మర్చిపోయాను. ఇదిగోండి, ఒక అమ్మాయి అయితే పాట పాడుతుంది. ఇంకా పండగ అంటే పాటలతోటి అలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాం కదా. ఓకేనా? ఇంకా వీడియో నచ్చితే చెప్పుడు చెప్పే విషయమే, నన్ను సపోర్ట్ చేయాలనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. ఫుడ్ వీడియోస్ తీయడానికి టైం సెట్ అవ్వలేదు, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. ఓకేనా? Thank you for watching friends. Bye. Thank you for watching.